హలో హాయ్ అండి, this is Roja Chaitanya and welcome to my channel Eeshu Vlogs. So ఈరోజు వచ్చి ఇది వరలక్ష్మి వ్రతం రోజు వీడియో అండి. సో నేను మార్నింగే లేచేసి ఇంకా ఫస్ట్ నేనైతే ఇంకా అప్పటికి ఇంకేం క్లీన్ చేయలేదు. సో అందుకని చెప్పి ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అలా లేసేసి నేను ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసి మొత్తం అంతా కూడా నీట్గా, తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా చైతన్య కూడా ఇంకా మార్నింగే వెళ్ళాలి కాబట్టి సో ఇంకా మాకి ఈ టీ టిఫిన్ చేయించేసాను అనమాట. ఫస్ట్ వాళ్ళది అయిపోతే తర్వాత మనం నిదానంగా ఏదైనా కూడా చేసుకోవచ్చు కదా. సో ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి కానీ స్కూల్కి వెళ్ళే వాళ్ళకి మార్నింగ్ సో అది హడావిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఫస్ట్ అవన్నీ అయిపోతే వాళ్ళు ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోతే మళ్ళీ స్లోగా మనము పూజ చేసుకోవచ్చు అన్నట్టుగా ఫస్ట్ తర్వాత ఫస్ట్ నేను వాళ్ళకైతే చేసి పంపించేశాను ఈశాన్కి చైతన్యకి. తర్వాత ఇంకా నెక్స్ట్ నేను ఫ్రెష్ అప్ అయిపోయి చిన్నోడికి కూడా స్నానం చేయించేసాను. తర్వాత ఇంకా మొత్తం అంతా కూడా ఇల్లు క్లీన్ చేసేసి నీట్గా తర్వాత ఫస్ట్ నేను పూజకు సెట్ చేసుకునేస్తామని చెప్పి ఇంకా అన్నీ క్లీన్ చేసుకుని పటాలు మొత్తం అంతా కూడా బొట్లు పెట్టుకునేస్తున్నాను. ఇంకా లాస్ట్ నేను చేసిన ఫెస్టివల్ వీడియోస్లో చాలా అంటే నాకు మెయిన్గా వచ్చి కలకత్తాలో చేసిన వీడియోస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. ఎందుకంటే అక్కడ నాకు ఫుల్ఫిల్గా అనిపించేది ఏదైనా కూడా డెకరేటివ్ ఐటమ్స్ కానీ సో చాలా బాగా దొరికేటివి అనమాట. ఇక్కడైతే అంత ఇదిగా దొరకకపోయినా కూడా జస్ట్ నార్మల్గా అయితే దొరుకుతున్నాయి అన్నమాట ఐటమ్స్. అక్కడైతే మాలలు కానీ పూజకు సంబంధించిన ఐటమ్స్ ప్రతి ఒక్కటి చాలా సూపర్బ్గా అన్నీ చాలా బాగుంటాయండి. చాలా రీజనబుల్ రేట్స్తో దొరుకుతాయి అన్నమాట మనకి. అంత నేను లాస్ట్ వీడియోస్లో అన్నీ పోస్ట్ చేస్తున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసి తప్పకుండా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేనైతే ఇక్కడ మొత్తం వన్ బై వన్ అన్నీ క్లీన్ చేసుకునేసి పసుపుతో పసుపు కుంకుమ పెట్టేసుకొని రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా చిన్నోడు కూడా స్నానం చేయించేసిన తర్వాత నిద్రపోతున్నాడు. సో అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా మనకి అయిపోతే తను లేచే లోపలే పనులన్నీ కూడా కొద్దిగా ఈజీగా ఫ్రీగా ఉండొచ్చు అనమాట కొద్దిసేపు అన్నట్టుగాని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. ఈ వరలక్ష్మి వ్రతం కూడా నేను చాలా సింపుల్గా చేసుకుంటున్నానండి. అందుకే నేను కొద్దిగా వీడియోస్ కూడా షూట్ చేయలేదు. ఫస్ట్ మనము వర్క్ పైన కాన్సన్ట్రేట్ చేసామనుకోండి అవన్నీ కంప్లీట్ అయిపోతే ఇంకా పిల్లలు ఉన్నప్పుడు అలా వీళ్ళని అన్నిటినీ ఎంగేజ్ చేయలేం కాబట్టి ఒక్కసారిగా ఫస్ట్ అయితే నేను దే పూజ చేసుకుందామని చెప్పి ఇంకా అక్కడ కాన్సన్ట్రేట్ పెట్టేశాను అనమాట. అందుకే వీడియోస్ కూడా నేను ఫుల్గా పెట్టలేకపోయాను చాలా వరకు. ఇప్పుడు కూడా ఇవి కొద్ది కొద్దిగా క్లిప్పింగ్స్ నేను షూట్ చేసి పెట్టుకున్నాను, అవే యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఇంకా నేను వన్ ఒక పక్క మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేసి ఉంటే ఇంకా మా అత్తమ్మ మొత్తం అంతా బాగుంటుంది అని చెప్పి ముగ్గులన్నీ వేస్తూ ఉన్నారనమాట ఇంటి లోపల, అంటే పూజ గది రూమ్లో అనమాట. మేము సపరేట్గా ఒక రూమ్ అయితే పెట్టేసాం పూజ గదానికి మొత్తము. సో అదే అక్కడ మొత్తం అంతా గడపకి పసుపు కుంకుమ అన్నీ పెట్టేసిన తర్వాత, క్లీన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మా అత్తమ్మ వచ్చి ఇక్కడ ముగ్గులు పెట్టేస్తున్నారనమాట. ఎప్పుడో ఒకప్పుడు ఇలా ఇళ్ళల్లో ముగ్గులు పెట్టేవాళ్ళంటే ఒకప్పుడు ఎలానో చాలా రోజుల తర్వాత ఇలా చూస్తున్నాను అని చెప్పి అనేవాళ్ళు అన్నారనమాట. సో ఫైనల్గా ఇక్కడ నేనైతే పూజ అయితే అన్ని పూజకు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మొత్తం అంతా కూడా చాలా సింపుల్గా చేసుకున్నానండి వరలక్ష్మి వ్రతం పూజ. సో ఇంకా మొత్తం అంతా మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఇంకా మా అదే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ ఫ్యామిలీని పిలిపించామన్నమాట. ఇంకా వాయనం అంటారు కదా, సో అలా అన్నమాట. జస్ట్ సింపుల్గానే సెలబ్రేట్ చేసుకున్నాము. ఫస్ట్ వీళ్ళకైతే ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా మాకు తెలిసిన ఈ సరౌండింగ్స్లో ఒక ముగ్గురినైతే పిలిచాను. నేను రెగ్యులర్గా మాట్లాడే వాళ్ళు అంటే నాకు పెద్దగా తెలియదు, సో నాకు తెలిసిన వాళ్ళని ముగ్గురినైతే పిలిచాను. మొత్తం కలిపి ఫైవ్ మెంబర్స్ అవుతారని చెప్పి. సో ఇలా సింపుల్గా మా వరలక్ష్మి వ్రతం అయితే జబల్పూర్లో సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching this video.